యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయంలో 9వ వచనం మనం చదువుతూ ఉన్నాం. హృదయమునకు ఉన్న కపటము మరి దేనికి లేదు, ఆ రోగాన్ని ఎవ్వరూ కుదర్చలేము అని మనం చదువుతూ ఉండగా, ఈరోజు ప్రతి శుక్రవారం మనమందరం వస్తూ ఉన్నాం. ప్రభువా, మా హృదయంలో ఆందోళన ఉన్నది. అందుకనే యేసు ప్రభు ఏం చెప్పారు? యోహాను శుభవార్త 14వ అధ్యాయం 1వ వచనంలో, మీ హృదయములను కలవరపడనీయకండి, మీ హృదయములను కలవరపడనీయకండి, నన్ను విశ్వసించండి, నా తండ్రిని విశ్వసించండి అని గొప్ప వాగ్దానం ప్రభు నీకు నాకు చెబుతున్నాడు. మరి ఈరోజు ప్రభువా, మా హృదయంలో ఉన్న వేదన, ఆందోళన పోవాలి అంటే, మా హృదయంలో నీ శాంతి సమాధానం మా హృదయంలో ఉంచుకోవాలి అంటే, మా హృదయంలో ఉన్న దురాలోచనలు పోవాలి, మా హృదయంలో ఉన్న చెడు సాంగత్యాలు పోవాలి, మా హృదయం నుండి వస్తున్న ప్రతి ఒక్క రోగాన్ని, పాపాన్ని మీరు మీ పరిశుద్ధ రక్తముతో తీసివేయండి అని ఆ ప్రభువును హృదయపూర్వకంగా వేడుకుందాం. ఎందుకు అంటే యేసు ప్రభువు మన హృదయాన్ని పాలించాలి. అందుకని మొదటి పేతురు 3వ అధ్యాయం 14, 15 అనుకుంటాను, మీ హృదయంలో ప్రభువును, యేసు ప్రభువును మీ హృదయమునకు ప్రభువుగా ప్రతిష్ఠించుకొనండి అని మనం చూస్తూ ఉన్నాం. మీ హృదయంలో ప్రభువును పాలకుడుగా, నాయకుడుగా ప్రతిష్ఠించుకొనండి అని చెబుతున్నాం. ఎప్పుడు మన హృదయంలో శాంతి ఉంటుంది? ఎప్పుడు మన హృదయంలో సమాధానం ఉంటుంది? ఎప్పుడు మన హృదయంలో నిజమైన ప్రశాంతత ఉంటుంది అంటే, ఎప్పుడైతే యేసు ప్రభువును మన హృదయమునకు రాజుగా, పాలకుడుగా, ప్రభువుగా, ఆ బైబిల్లో ఏముంది? ప్రభువుగా యేసును మీ హృదయమునకు ప్రభువుగా చేసుకునండి. ప్రభువు, ప్రభుత్వం, పాలకత్వం, ప్రభువుగా చేసుకున్నప్పుడు మన హృదయాన్ని పాలించేది నేను కాదు, నా భార్య కాదు, నా పిల్లలు కాదు, నా ఆలోచనలు కాదు. నా హృదయాన్ని పాలించేది నా రక్షకుడు, నా నాయకుడు, నా పాలకుడు యేసు ప్రభువు అని ఎప్పుడైతే మన హృదయాన్ని ప్రభు యొక్క హృదయానికి అంకితం చేస్తామో, అప్పుడు మన హృదయాల్లో శాంతి, సమాధానం ఉంటుంది. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో పౌలు గారు చెప్తున్నారు, క్రీస్తు వాక్యమును మీ హృదయంలో సమృద్ధిగా ఉంచుకొనండి. హృదయంలో ఏది నింపుకుంటామో అదే నోటి ద్వారా వస్తుంది. ఇది మీరు అనుభవించండి, చూడండి. హృదయంలో పాపం ఉంటే, చెడు ఆలోచనలు ఉంటే అదే నేను మాట్లాడతాను. హృదయంలో ఏది నింపుకుంటానో అదే నేను నోటి ద్వారా బయటకు పంపిస్తాను.
అందుకనే పునీత పౌలు గారు ఏం చెప్తున్నారు అంటే, మన హృదయం యేసు ప్రభు హృదయం లాగా, మన హృదయం తల్లి మరియమాత నిష్కలంక హృదయంగా మారాలి అంటే మన హృదయానికి ప్రభువుగా యేసు ప్రభువుని అంకితం చేయడమే కాకుండా మన హృదయంలో నిత్య జీవితాన్ని ప్రసాదించే యేసు వాక్యాన్ని ఎంత గొప్పగా, ఎన్ని వాక్యాలు మనం యేసు ప్రభు మన హృదయంలో యేసు వాక్యాన్ని నింపుకుంటామో అప్పుడు మన హృదయాల్లో శాంతి సమాధానం ఉంటుంది. ఒక ఉదాహరణ, నన్ను ఎవరూ ప్రేమించడం లేదు అని రకరకాలుగా అనుకుంటాం, అనేక సార్లు అనుకుంటాం. నా భర్త ఉంటాడు నాకు తోడుగా, నా పిల్లలు.